ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యిర్మీయా 9వ అధ్యాయం 2వ వచనం. నా జనులందరూ వ్యభిచారులను ద్రోహుల సమూహమైనున్నారు. ఆహా, అరణ్యములో బాటసారుల బస నాకు దొరికిన ఎంత మేలు! నేను నా జనులను విడిచి వారి యొద్ద నుండి తొలగిపోవుదును. ప్రియమైన దేవుని బిడ్డలారా, యిర్మీయాకి ఎంత బాధ కలిగితే తన జనుల దగ్గర నుంచి నేను వెళ్ళిపోతాను అని బాధపడుతున్నాడు. మనకు కూడా అటువంటి బాధ మన ఆత్మీయులు కానీ మన జాతి కానీ ఎవరైనా సరే అటువంటి పాపపు మార్గాల్లో ఉన్నప్పుడు కూడా మన హృదయం కూడా అంతటి బాధపడుతుంది అంటే మనం దేవునికి ఎంత దగ్గరగా ఉన్నామని అర్థం. అటువంటి బాధ లేని హృదయం ఏదైనా ఉందంటే వాళ్ళు పాపపు మార్గాల్లో ఉన్నారని అర్థం. అలాగే దేవునికి ఎప్పుడూ కూడా మనం దగ్గరగా హృదయాన్ని ఉండాలి. అప్పుడే మనం మన హృదయంతో కూడా దేవునితో అడుగుతాం, పాపపు మార్గాల్లో ఉన్న వాళ్ళని రక్షించమని అడుగుతాం. యిర్మీయా హృదయం కూడా తన ప్రజల పాపాలపై ఎంతగా బాధపడుతున్నాడో మనకి ఇక్కడ దేవుని వాగ్దానం మనకి తెలుస్తుంది. అలాగే ఆయన మనస్సు గాయపడినప్పుడు ఏదైనా అరణ్యంలో విడిపోయే స్థలం ఉంటే వాళ్ళు చేసిన పాపాల నుంచి కూడా విడిపోయి ఉండేవాడినేమో అని మనసులో తనకు తాను యిర్మీయా బాధని మనం గుర్తించాలి. అలాగే అది ఒక బాధతో వియోగంతో చెప్పిన మాట. ఎందుకంటే ఆ పాపపు మార్గాల్లో ఉన్నప్పుడు మంచి హృదయంతో చెప్పే మాట వాళ్ళ చెవికి ఎక్కదు. అప్పుడు ప్రవక్తను కూడా, అటువంటి యిర్మీయాని కూడా వాళ్ళు మాట వినడానికి కూడా సిద్ధపాటుగా లేరు. ఎందుకంటే ప్రవక్త అంటే ఎవరు? దేవుని దూత. అయితే ఆయన కూడా మానవ హృదయం ఉంది. ఎందుకంటే తన దేశ ప్రజలు తిరుగుబాటుతో, అలాగే వ్యభిచారంతో, అలాగే అసత్యాన్ని వాళ్ళు ఎక్కువగా ప్రబలోపించ చేయడానికి కూడా సత్యాన్ని వదిలే అబద్ధపు దేవుళ్ళ వైపు మొగ్గు చూపుతుంటుంటే ఆయన బాధపడుతున్నాడు. ఆయనకు వాళ్ళ పాపాలతో కూడా ఉండడానికి కూడా ఇష్టం లేకుండా పోయింది. ఎందుకంటే ఆ ఒక్క క్షణం మంచి మానవ హృదయంతో ఆలోచించాడు, ఈ పాపాల్లో నేనెందుకు ఉండాలి? ఇటువంటి కూడా మనకి మనం కూడా మనం రోజువారీలో కూడా కలుసుకున్నప్పుడు కూడా పాపపు మనుషుల్లో మనం కూడా ఉంటున్నప్పుడు కూడా మన హృదయం కూడా అటువంటి వేదన, బాధ కూడా మనకు కూడా ఒక్కొక్కసారి కలుగుతూ ఉంటాయి. అప్పుడే మనం ఏమనుకుంటామంటే ఒంటరిగా దూరంగా వెళ్ళిపోవాలి, ఇటువంటి పాపపు సమాజంలో మనం ఉండకూడదని మన హృదయానికి నిజంగా అనిపించే ఎవరైనా సరే క్రీస్తు బిడ్డలు ఉంటే వాళ్ళందరికీ కూడా ఈరోజు దేవుని వాగ్దానం ఏం చెప్తుంది అంటే, మీ హృదయంతో మీరు కన్నీటితో ప్రార్థన చెయ్యండి వాళ్ళ కోసం. వాళ్ళు మారడానికి మీ ప్రార్థన విలువైంది దేవునితో అని మీ హృదయానికి దేవుని వాగ్దానం ఈరోజు మీకు ఇస్తుంది. అలాగే యిర్మీయా అరణ్యంలో ఒక పక్కన ఒంటరిగా ఉండాలని కోరుకున్నాడు. ఎందుకంటే ప్రజలు నిరంతరం కూడా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు. అలాగే వారు పాపంలో ఉన్నప్పటికీ కూడా పశ్చాత్తాపం అనేది లేదు. కనీసం ఆయనను విన్నవారుగా కూడా ఉండటం లేదు. ఎందుకంటే ఇది మనకు కూడా మన రోజుల్లో ఈ రోజుల్లో ఉంటున్నప్పుడు కూడా ఇది ఎంతవరకు మన జీవితాలకి వర్తిస్తుందంటే, దేవుని మార్గాన నిలవాలంటే మనం కొన్ని కొన్ని హృదయంతో కూడా మనం చేసే పనులు నిక్కచ్చిగా ఉండాలి. అంటే అసత్యం వైపు వెళ్లకుండా సత్యంతో వెళ్ళాలి. అలాగే ఏది అవసరమో ఆ అవసరాన్నే మన హృదయానికి తీసుకోవాలి. అది ఎలాగా? దేవుని మాటగా మాత్రమే మనం దాన్ని తీసుకోవాలి. యిర్మీయా ఇక్కడ ఒక వాక్యం, స్పష్టమైన వాక్యం మనకి సందేశం ఏమిస్తుందంటే, మనం దేవునికి నిజమైన వ్యక్తులే అయితే పాపాన్ని సహించలేము. మన కళ్ళెదుట పాపం కూడా ఉంటున్నప్పుడు మనం ఏమంటామంటే మన హృదయం తల్లడిల్లిపోతుందన్నమాట. ఎందుకంటే మనం హృదయం దేవునితో ఉంది కాబట్టి దేవునికి విరుద్ధంగా పాపం చేస్తున్నారని మన హృదయం కూడా మనం కూడా బాధపడుతూ ఉంటామన్నమాట. అయితే అలా నివసించడం అప్పుడు పాపపు మార్గాల్లో మనం కూడా నివసించేస్తున్నప్పుడు కూడా మన హృదయం కూడా అటువంటి బాధ ఉందా, మనం కూడా ఎక్కడికైనా వెళ్ళిపోవాలని అనుకుంటున్నామా అనేది మీ హృదయాల్ని చెక్ చేయండి. ఈ రోజు నుంచి కూడా మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ప్రతి ఒక్క ఆత్మని రక్షించుకుందాం. అలాగే యిర్మీయా అంతటి ప్రవక్తే జనాల సమూహాల నుంచి వెళ్ళిపోవాలి అని అనుకున్నాడు. మనంటి మనుషుల మధ్యలో కూడా మనమెంత, మనం కూడా అటువంటి మనుషుల మధ్యలో ఉన్నప్పుడు మనం కూడా అటువంటి రీతిగా వెళ్ళకుండా ప్రార్థన చేసి కన్నీటితోటి, హృదయాంతోటి, అలాగే మనసుతోటి కూడా దేవునిని మనం అడుగుదాం. ఈ రోజు నుంచి నిరంతరం కూడా మనం దేవుని వాగ్దానంతో మనం పరిగెడదాం. దేవుణ్ణి హృదయంలో ఉంచుకుందాం. మనకి మన కుటుంబానికి సదాకాలం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.